సుమారుగా 5 years సేవ చేస్తాడు. ఎన్ని ఇయర్స్? 5 సంవత్సరాల సేవ చేస్తాడు అనమాట. యేసయ్య గురించి చెప్తా ఉంటాడు. తర్వాత అక్కడ చాలా మూఢాచారాలు ఉంటాయన్నమాట. అంటే పిల్లలు పుట్టగానే నదిలో వదిలేస్తారు. అక్కడ ఏముంటుంది? గంగానది ఉంటుంది కదా, ఆ గంగా నదిలో వదిలేస్తారన్నమాట. ఆ తర్వాత చాలా చాలా వారికి ఏముంటుందంటే మెయిన్ ఒక పెద్ద మూఢాచారం ఉంటుంది అనమాట. భర్త చనిపోతే కనుక ఆ భర్త బతికి ఉన్నటువంటి సతీ సహగమనం అంటారు. సతీ సహగమనం చెప్పండి అందరూ, సతీ సహగమనం. అయితే భర్త చనిపోతే ఆ భర్తతో పాటు భార్యను కూడా లాక్కెళ్ళి ఆ మంటలు వేస్తారనమాట. బ్రతికున్న భార్యను కూడా తీసుకెళ్ళి మంటలు వేస్తారనమాట. ఇవన్నీ కూడా చాలా, అవన్నీ కూడా వాళ్ళతో పోరాడి, అప్పుడున్న గవర్నమెంట్తో పోరాడి అవన్నీ కూడా ఆయన రద్దు చేపిస్తారనమాట. చాలా ఫైట్ చేస్తాడు అప్పుడున్న అధికారులతో. అయితే తర్వాత ఏమవుతుందంటే సరే ఎలాగైనా సరే చెప్పేసి ఆ బెంగాల్ రావడానికి వాళ్ళ భార్య యాక్సెప్ట్ చేయదు, వాళ్ళ అప్పటికున్న వాళ్ళ స్నేహితులు యాక్సెప్ట్ చేయరనమాట, రారనమాట. మళ్ళీ బ్రతిమలాడి మొత్తానికి తీసుకొని బెంగాల్లో దిగుతారనమాట. కలకత్తాలో దిగిన తర్వాత 5 సంవత్సరాలు సేవ చేస్తాడు. ఎవ్వరు కూడా ఏసైని అంగీకరించారు అనమాట. ఒక్కరు కూడా ఏసైని అంగీకరించరు. చాలా బాధేస్తుంటుంది అనమాట. అయ్యో ఎట్లా వీళ్ళు 5 years సేవ చేస్తే ఒక్కరు కూడా మారకుంటే ఎంత బాధ ఉంటుంది. అయినప్పటికీ ఆయన భయపడ్డు అనమాట. అయినప్పటికీ భయపడ్డు. ఓకేనా? చూడండి ఈ బోట్ అనమాట. దీన్ని ఏమంటారు? బోట్ కదా. దీంట్లో మొత్తం కష్టపడి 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 ఆయన బెంగాల్కి రావడం జరుగుతుందన్నమాట. అయితే వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు సేవ చేస్తానని చెప్పాను. చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా బెంగాలీలోకి బైబిల్ని ట్రాన్స్లేట్ చేస్తారనమాట. ఏం చేస్తాడు? మొట్టమొదట బెంగాలీలోకి, బెంగాలీ భాషలోకి బైబిల్ని ట్రాన్స్లేట్ చేస్తారనమాట. ట్రాన్స్లేట్ చేయడమే కాదు, ఆ బెంగాలీ భాషలోకి ఆ డిక్షనరీ కూడా రాస్తారనమాట. కొన్ని కొన్ని పదాలకు అర్థం తెలియకపోతే ఆ అర్థం కూడా రాస్తారనమాట. అయితే ఇవన్నీ రాసిన తర్వాత ఏమవుతుందంటే రాసింటాడు, అతను పెట్టుకుంటారనమాట. అవి ఎక్కడే పెడితే ఏమైపోతాయి? చేతులు పట్టిపోతాయి కదా. అప్పుడు మనలాగా ఇప్పుడు పేపర్స్ మంచిగా ఇట్లా కలర్ఫుల్గా ఉండేవి కావన్నమాట. చర్మపు కాగితాల మీద రాసి అవి ఒక స్టోర్ చేయాలన్నట్టు. ఆ స్టోర్ చేస్తే అవన్నీ ఒకవేళ పడిపోయి అవి పాడైపోయినాయి అనుకోండి, అవి మళ్ళీ దొరకవు కదా. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ఆలోచన వస్తుంది అనమాట, వీటిని ప్రింటింగ్ చేసి పెట్టాలి అనే ఆలోచన వస్తుంది అనమాట. అయితే ఆయన ఏసై దగ్గర వెళ్ళి ప్రేయర్ చేస్తారనమాట. ప్రభువా ప్రభువా నాకు ఒక ప్రింటింగ్ మిషన్ కావాలి అని ఏసై దగ్గర చెప్తారనమాట. ఎవరు చెప్తాడు? దేవుడు చెప్తారనమాట. దేవుడు చెప్పగానే వెంటనే ఒక ఆయనకి ఆలోచన వస్తుంది అనమాట. ఆయన ఏం చేస్తారంటే ఆ చెక్కతో తయారు చేసింటారు ఆ ప్రింటింగ్ మిషను. ఆ ప్రింటింగ్ మిషన్ తీసుకొచ్చి విలియం కేరీకి ఇస్తారనమాట. మీరు కూడా ప్రేయర్ చేస్తారా పిల్లలు? మీరు కూడా మీకు ఏమైనా కావాలంటే మీరు ప్రేయర్ చేస్తారా దేవునికి?
చేస్తారా దేవునికి? సీనియర్స్ చేస్తారా మీరు దేవునికి? చేస్తాం కదా. మనం కూడా ఏమన్నా కావాలంటే ప్రేయర్ చేస్తాం అనమాట. మనకు కూడా ఏమవుతుంది? దేవుడు ఇస్తాడు కదా. నాకు కూడా చాలా బోలెడని ఇచ్చిందనమాట. నేను స్కూల్కి వెళ్తున్నప్పుడు సైకిల్ కావాలని ప్రేయర్ చేసిన, కొద్ది రోజులకు సైకిల్ ఇచ్చిండు దేవుడు. తర్వాత కొంచెం పెద్ద అయినా కాలేజీకి వెళ్తున్నప్పుడు ఆ తర్వాత జాబ్ చేస్తున్నప్పుడు నాకు బైక్ కావాలి ప్రభా యేసయ్య అని చెప్పేసి ప్రేయర్ చేసిన, నాకు బైక్ ఇచ్చిండు దేవుడు. అట్లా మీకు కూడా మీ బర్త్డేకి బట్టలు కావాలనో లేకపోతే మీకు సైకిల్ కావాలనో మీకు ఏమైనా కావాలంటే మీరు ప్రేయర్ చేస్తారు కదా. ప్రేయర్ చేస్తే దేవుడు ఖచ్చితంగా ఇస్తారనమాట. అదేవిధంగా విలియం కేరీ కూడా దేవుడు ఏమిచ్చిండు? ఒక చెక్కతో చేసిన ప్రింటింగ్ మిషన్ ఇచ్చిండు అనమాట. ఓకేనా? తర్వాత ఏమవుతుందంటే అది సరిపోదనమాట, చాలా కష్టంగా ఉంటుంది ప్రింట్, అది చెక్కతో చేసింది కదా, ఆ మాన్యువల్గా వర్క్ చేయాలన్నమాట. తర్వాత మళ్ళీ ప్రేయర్ చేస్తారన్నమాట దేవునికి. ప్రేయర్ చేస్తే ఈసారి ఇంగ్లాండ్ నుండి ఆ ప్రింటింగ్ అడ్వాన్స్తో, అంటే అడ్వాన్స్ మంచిగా ఉంటే ప్రింటింగ్ని పంపిస్తారన్నమాట. ఓకేనా? అంటే విలియం కేరీ ఆయనకి ఏం కావాలో ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధికి వెళ్తున్నాడు, ప్రార్థన చేస్తాడనమాట. ప్రార్థన చేస్తే దేవుడు విని వాటికి ఆన్సర్స్ ఇస్తున్నాడు అనమాట. ఏం చేస్తున్నాడు? వాటికి ఆన్సర్స్ ఇస్తున్నాడు. పిల్లలు, మనం కూడా ఏం చేయాలి? మనకి ఏమైనా కావాలంటే ఏం చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలన్నమాట. ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా వింటాడు, ఖచ్చితంగా వింటాడు. మనకి ఏం కావాలనో అవన్నీ మనకి ఇస్తారన్నమాట. ఓకేనా? ఒక్కోసారి రీక్యాప్ చేసుకుందామా? విలియం కేరీ ఇండియాకి రావడానికి ఎంత టైం పట్టింది? 4 months పట్టింది కదా. ఎలా వచ్చాడు ఆయన? ఒక బోటు తీసుకొని బోట్లో వచ్చిందన్నమాట. ఏ భాష అక్కడ నేర్చుకున్నాడు బోట్లో ఉన్నప్పుడు? బెంగాలీ భాష రాయడం నేర్చుకున్నాడు, చదవడం నేర్చుకున్నాడు, మాట్లాడడం కూడా నేర్చుకున్నాడు. వచ్చిన తర్వాత ఎన్ని ఇయర్స్ సేవ చేసిండు? 5 years, 5 సంవత్సరాలు సేవ చేసిండనమాట. 5 సంవత్సరాల్లో ఎంతమంది మారిర్రు? ఒక్కరు కూడా మారలేదనమాట. అయినప్పటికీ నిరాశ పడిపోకుండా, ఆయన బాధపడకుండా యేసయ్య గురించి చెప్తానే ఉన్నాడు అనమాట. తర్వాత బెంగాలీ భాషలోకి మొట్టమొదటి ఏం రాసిండు? బైబిల్ రాసిండు అనమాట. బైబిల్ని బెంగాలీ భాషలోకి ట్రాన్స్లేట్ చేసిండనమాట. తర్వాత మళ్ళీ ఏం చేసిండు? మళ్ళీ బెంగాలీలోకి ఒక డిక్షనరీ కూడా రాసిండనమాట. రాసిన తర్వాత ఆ విధంగా ఆ తర్వాత అక్కడే ఉన్న ఒక ఆచారాన్ని ఆయన రద్దు చేసిండు అనమాట. ఏం ఆచారం అది? సతీ సహగమనం. చెప్పండి, సతీ సహగమనం. ఆ ఆచారాన్ని రద్దు చేసిండనమాట. రద్దు చేసి అధికారులతో పోరాడి చెడ్డ ఆచారాన్ని రద్దు చేసినమాట. రద్దు చేసిన తర్వాత ఆయన పైన చాలా కోపడతారు. అయినప్పటికీ ఎవరికి భయపడ్డ అనమాట విలియం కేరీ. భయపడకుండా ఆ తర్వాత ట్రాన్స్లేట్ చేసిన బైబిల్ ఉంది కదా బెంగాలీలోకి, దాన్ని ముద్రించడానికి దేవునికి ప్రార్థన చేస్తారనమాట. ఏం కావాలని? ఒక ప్రింటింగ్ మిషన్ కావాలని చెప్పేసి ప్రేయర్ చేస్తే దేవుడు ఆయనకి ఏమిచ్చిండు? ఒక చెక్కతో చేసిన ఆ ప్రింటింగ్ ఒక ఆయన గిఫ్ట్ ఇస్తాడనమాట. తీసుకొని దానిలో బైబిల్ని ట్రాన్స్లేట్ చేస్తాడు. ఆ తర్వాత మళ్ళీ ప్రేయర్ చేస్తాడు దేవుడికి. మళ్ళీ ఏం చేస్తాడు దేవుడు?
ఇంకా మంచి ప్రింటర్, ఓకేనా? ఇంగ్లాండ్ నుండి ఒక ఆయన గిఫ్ట్గా పంపిస్తారనమాట, ఓకేనా? తర్వాత ఏం జరిగిందంటే తెలుసా మీకు? ఒక అద్భుతం జరుగుతుంది అనమాట. ఆ అద్భుతం ఏందో రేపు విందాం. రేపు విందామా? విందామా? ఓకే. అయితే విలియం కేరీ లాగా మనం కూడా ఏం చేయాలి? మనకి ఏం చేయాలి? మనకి ఏమైనా కావాలని ఏం చేయాలి?